కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నామని నేను ఒకటే మాట్లాడుతున్నాం. మనం ప్రతి వ్యక్తి సమస్య కామన్ మ్యాన్ వాయిస్ మంది మీకు తెలుసు. ఈ పెద్ద భూమి సమస్య మీద వచ్చారు. ఆ సమస్య ఆ బుచ్చినాయుడు కండ్రిగ బిఎన్ బిఎన్ కండ్రిగ మండలం, బిఎన్ గ్రామం, విఎస్పురం పంచాయతీ.
బిఎన్గడ్డ మండలం, విఎస్పురం పంచాయతీ,
మీ పేరు చెప్పండి.
సీతపూడి వెంకట కృష్ణయ్య.
చెప్పండి, సమస్య ఏంటండి?
నాకు మా తాత అవని కాగితం సంతరించినందుకు మా అమ్మ మా పిన్నతల్లి ఇద్దరు కలిసి రాసిచ్చినారు నలభై సెంట్ల భూమి. దాన్ని ముప్పై ఏళ్ళగా నా అనుభవంలోనే నేనే చేసుకుంటా ఉన్నాను.
ముప్పై ఏళ్ళుగా.
ముప్పై ఏళ్ళగా వాళ్ళు చనిపోయి ముప్పై ఏళ్ళు అవుతున్నది. అప్పటి నుంచి నా అనుభవంలోనే ఉంటే నేనే చేసుకుంటా ఉంటే మధ్యలో వాళ్ళ అను అను వన్ బి వాళ్ళ అమ్మ పేరుతో కొండమ్మ పేరుతో వచ్చి ఉండదు, వాళ్ళ పేరుతోనే ఉంది వన్ బి.
వన్
దాన్ని నా పేరుతో మార్చమని డీటీ గారికి పోతే డీటీ గారు ముప్పై వేలు డిమాండ్ చేశాడు. ముప్పై వేలు డిమాండ్ చేస్తే నేను పదహైదు వేల రూపాయలు ఫోన్ పే చేశాను. ఫోన్ పే చేశాను, చేశాను, ఫోన్ పే ఇచ్చాడు ఉంది
డిటి గారికి ఆయనే అడిగారా, మీరు ఇచ్చినారా?
డీటీ గారికి. ఆయన అడిగాడు పదహైదు వేల రూపాయలు డిమాండ్ చేస్తే నేను ఫోన్ పే పదహైదు వేల రూపాయలు అడిగితే పదహైదు వేల రూపాయలు ఫోన్ పే చేశాను. ఇదిగో ఫోన్ పే రెండో చూడు గారు
ఇది కలెక్టర్ గారికి ఇచ్చిందా?
కలెక్టర్ గారికి ఇచ్చింది.
ఇది కలెక్టర్ గారికి ఇచ్చారట.
కలెక్టర్ గారికి ఇచ్చాను. ఇప్పుడు రెండు తూర్లు ఇచ్చాను, ఒక తూరి కాదు. పోయిన నెలలో ఇరవై ఒకటో తేదీ పోతే ఇదిగో పోయిన నెల ఇదిగో పోయిన నెల నేను చెప్తాను
ఫోన్పే చేసిన రసీదు ఇది.
ఆ రసీదు. పోయిన నెల ఇరవై ఒకటో తేదీ కలెక్టర్ గారికి ఇచ్చి నా బోధ చెప్పుకొని నన్ను మోసం చేశాడని చెప్పి చెప్పుకుంటే ఆర్డీఓకి చెప్పాడు ఫోన్ చేసి. ఆర్డీఓ మేడం నన్ను ఫోన్ చేసి రమ్మన్నది. సరే పోయాను. ఏందమ్మా ఇది పరిస్థితి అని అంటే ఆయన ఫోన్ చేసి అడిగితే ఆయన ఏం చెప్పాడో మనకు తెలియదు. నన్ను అక్కడ పోయి కలవమన్నది, ఆర్డీఓతో కలవమన్నది. ఆర్డీఓతో కలిసి మళ్ళీ మరుసటి రోజు తర్వాత ఇక్కడికి ఆర్డీఓ డీటీ కాడికి వస్తే డీటీ గారు ఏం సార్ ఆ మేడం రమ్మన్నది మీ కాడ పొమ్మన్నది అని చెప్తే ఆమె చెప్తే ఆమె చెప్తే ఆ వల్ల అయిపోతుందా?
నాకు పంపించు
ఆర్డీఓ చెప్తే ఆర్డీఓ వల్ల అయిపోతుందా? కలెక్టర్ చెప్తే కలెక్టర్ అయిపోతుందా? ఏ కాడికి నా కాడికి రావాలి ఫైలు?
అని
ధీమాగా మాట్లాడి నా కులాన్ని హింసించి బాల నా కొడక నువ్వు పోరా పోతావా బయట ఏం చేస్తావా, నీ వల్లైతే తెలుసుకో, కులం పేరుతో నన్ను హింసించి మెడబెట్టి దోపించినాడు తలారి చేత.
కులం పేరుతో చెప్పినారా?
ఇంత వచ్చి ఎంఆర్ఓ ఆఫీసులో.
ఎక్కడ ఎంఆర్ ఆఫీస్లో.
అదే మళ్ళీ ఇంకొక మాట పెట్టలేదు.
మీరు కేసు పెట్టలేదా ఈ విషయం చెప్పిన తర్వాత?
మళ్ళీ ఇంకొక మాట అన్నాడు, తిరుపతి నుంచి నువ్వు మాలోడివి, తిరుపతి నుంచి వీడు మాదిగోళ్ళు కొత్త కొత్తళ్ళు కొత్తళ్ళు మాదిగోళ్ళతో తీసుకొచ్చి నువ్వు ఎంత తేల్చుకుంటాను అని అన్నాడు. మరి ఇంకొక మాట అన్నాడు, అదే గ్రామ సభల్లోనే అదే ఆఫీస్ కానీ ఇంకొక మాట అన్నాడు, నా కొడక నీ మీద క్రిమినల్ కేసు పెడతానని అన్నాడు. ఇన్ని అడిగినా ఇన్ని పట్టినా ఇన్ని మాటలు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా ఎవరు పనిచేసుకోవటం లేదు, ఎవరు పట్టించుకోవటం లేదు. కలెక్టర్కి ఆయనకి ఏమైనా లింక్ ఉందా? లేదా ఆర్డీఓకి ఆయనకి ఏమైనా లింక్ ఉందా? లింక్కి ఎట్లయితే ఇప్పుడు ఏమన్నారు, మేము నెల టైం పడుతుంది అని చెప్పి నెల టైం పడుతుంది అని చెప్పి చెప్తామన్నారు.
ఏముండదులే, ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు? కొంత ఓపికగా ప్రయత్నం చేయండి. ప్రభుత్వం మంచిగా చేస్తుంది. గత ప్రభుత్వం అట్లా చేసింది, ఈ ప్రభుత్వం ఏదో మంచి చేస్తుందని చెప్పి
ఈ ప్రభుత్వం ఉన్న చేస్తుందనే కదా వచ్చింది, చెయ్యాలి కదా.
చేస్తుంది.
నాకు న్యాయం చేస్తారా లేదా? లేదా అదే విధంగా లంచగొండి ఇచ్చుకొని పోతా ఉండాలి. నా బిడ్డలు కష్టపడి సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి ముప్పై వేలు అతని చేతికి ఇస్తే అతను ఆ చేత నా పొలాన్ని వచ్చి పదహైదు వేలు చేతికి ఇచ్చాను.
అంటే పదహైదు పదహైదు వేలు ఫోన్పే చేశారు, చేస్తారు.
ఇదిగో పై అర్జీ పెడతావా, చూపిస్తా, పెడతావా మొత్తమా? ఎట్లా అనుకున్నారో ఏమోనో మరి అసలు అర్థం కావటం లేదు.
ఇది అర్జీ ఇచ్చినాడు పెద్ద ఆయన కలెక్టర్ గారు.
ఇచ్చాను.
కాబట్టి వెంటనే మంచి మనసుతో అర్థం చేసుకొని ప్రభుత్వం గత గత ప్రభుత్వం చాలా వేధించింది పెద్ద ఆయన్ని.
నన్ను వేధించింది, పీడించింది, చేసి ఇప్పుడన్నా నాకు న్యాయం జరుగుతుందని వచ్చాను.
ఇప్పుడు ఇప్పుడన్నా న్యాయం చేయాలని వచ్చారు. కాబట్టి మంచి మనసుతో అర్థం చేసుకో
గత గత పోయిన నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి వస్తా ఉన్నాను. ఇది మూడో తూరు రావటం. ఆర్డీఓకి చెప్తాను, ఆర్డీఓగా చెప్తా ఉంటారు, ఆర్డీఓకి చెప్తా ఉన్నారు. ఆర్డీఓ ఏం చేస్తున్నారు, నన్ను పిల్లలు పంపిస్తున్నారు, మాట్లాడుతున్నది చేస్తాం పోయా అంటా ఉన్నారు. అంతవరకు డబ్బు తీసుకొని నన్ను పొలాన్ని హింసించి తిట్టిన దానికి పరిష్కారం లేదా? రేపు ఇంకా నాకంటే ఏదో పరిహారాలు పోతాడు, ఓండి అదే విధంగా అడుగుతా తింటా ఉండాల్సిందేనా? అంటే మాలోడు బతకూడదా, మాలోడు పైకి రాకూడదా?
బాధాకరము. వెంటనే కులం పేరుతో తిట్టిన కులం పేరుతో తిట్టిన వాళ్ళ మీద చర్చి
దాన్ని పరిష్కరిస్తారా లేదా? పొలం పేరుతో నన్ను దూషించి నన్ను తిట్టి మానవత్వం లేకుండా తగ్గితే ఒకరు పట్టించుకోలేదా?
డబ్బులు తీసుకునే ఆధారాలతో పాటు ఆధారాలతో పాటు పెడుతూ పెడుతున్నారు.
డబ్బులు తీసుకున్న దానికి ఆధారాలతో సహా చూపిస్తున్నా.
కాబట్టి మంచి మనసుతో కలెక్టర్ గారు జోక్యం చేసుకొని సమస్యను పరిష్కరించాల్సిందిగా.
నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.